ఇంకా దానితో పాటుగా ఈరోజు ఇంకొక అంశం ఏంటంటే బక్క జడ్సన్ అన్న మీ అందరికీ చూపెట్టాల్సిన ఒక పర్సన్ ఏంది అంటే బక్క జడ్సన్కు సంబంధించి పూర్తి స్థాయిలో అసలు ఏం జరిగింది, దీక్ష ఎందుకు చేసిండు, ఏం కథ అనేది కూడా ఒకసారి మనందరికీ కూడా అర్థం కావాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో చాలామంది చాలా అంటే వారికి నచ్చినట్టుగా మాట్లాడతారు, దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. సో నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చూడుర్రి, బక్క జడ్సన్ అన్నను పూర్తి స్థాయిలో కూడా నిమ్స్ ఆసుపత్రిలో నిన్న ఏంది జాయిన్ చేసిన పరిస్థితి. నిమ్స్ ఆసుపత్రిలో బక్క జడ్సన్ను ఎందుకు జాయిన్ చేసిళ్ళు? తన యొక్క ఆరోగ్యం క్షీణించింది, తన ప్రాణాలకే ప్రమాదం ఉంది అంటూ కూడా కొంతమంది రాజకీయ నాయకులు వచ్చి తనకు సంఘీభావం తెలపడంతో పాటు హాస్పిటల్లో జాయిన్ చేసిన పరిస్థితి చూసాం. సో హాస్పిటల్కు వెళ్ళిన తర్వాత బక్క జడ్సన్ గారికి సంబంధించిన ఆరోగ్యం అనేది ఇంకా క్షీణించే పరిస్థితి ఉంది. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తిగా విరమిస్తేనే మంచిగుంటుంది అని చెప్పే కోణంలో వారు శాంతియుతంగా దీక్ష అయితే విరమించి ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. దేనికోసం చేసిండు బక్క జడ్సన్? బక్క జడ్సన్ కుటుంబం కోసం చేయలే, వాళ్ళ బంధువుల కోసం చేయలే, స్నేహితుల కోసం చేయలే, ఈ తెలంగాణ యువత కోసం ప్రభుత్వం మీద తిరుగుబాటు బాహుట అంటే తనదైన శైలిలో నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేసిండు. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా బక్క జడ్సన్ ఆరోగ్యానికి సంబంధించి చాలామంది హెచ్చరించడం అంటే తనకు సపోర్టర్స్, తన అభిమానులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, పూర్తి స్థాయిలో నిరసన అయితే విరమించిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఎవడి స్వార్థం వాడిదే అనుకుంటే పరిస్థితి ఏంది? కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు పేరుకుపోయినాయి వాస్తవం. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి ప్రతి యువకుడు కూడా నిప్పు కనుకలా బయటికి బయలుదేరాలే తప్ప ఎక్కడికెక్కడ ఆగిపోతే ఏమవుతుంది? ఉద్యమం అనేది ఆపివేసే పరిస్థితి రాకూడదు, నిరంతరం మనం పోరాటం చేస్తూనే ఉండాలి. సో మొత్తానికి బక్క జడ్సన్ అన్న మాత్రం దీక్ష విరమించిన పరిస్థితి. ఇక దాంతోపాటు కొన్ని అంశాలకైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాం, ఇలా చాలా ఉన్నాయి.